వీటినే ఏటికొప్పాక బొమ్మలు అంటారండి. అదేనండి, మన జనవరి ట్వంటీ సిక్స్త్ని రిపబ్లిక్ డే రోజు శకటంగా పెట్టారు కదండి. ప్రపంచవ్యాప్తంగా అందరికీ నోటిఫై అయిన ఈ ఆ బొమ్మలే ఈ ఏటికొప్పాక బొమ్మలు. వీటిని మన డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో మన భారతదేశానికి మూడవ స్థానంలో నిలిచినటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి మూడవ స్థానంలో నిలిచినటువంటి ఈ శకటమే మన ఏటికొప్పాక శకటం అండి. అవే బొమ్మలు మన పిఠాపురం రైల్వే స్టేషన్లో అందుబాటులో ఉన్నాయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ one nation one product stall deputy C M Pithapuram M L A గారైన పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఏర్పాటు చేసుకున్న ఈ స్టాల్ అండి. ఇది మా మదర్ లలిత గారి పేరు మీద వచ్చింది. అయితే ఇది చెక్క బొమ్మలకి చాలా ప్రసిద్ధి. ఏటికొప్పాక బొమ్మలు కూడా అంటారు. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, ఏటికొప్పాక బొమ్మలు మరియు కొండపల్లి బొమ్మలు కూడా. మనకి డ్యాన్సింగ్ డాల్, ఎడ్ల బండి ఇటువంటివి కూడా మనకి కొండపల్లి, ఏటికొప్పాక రెండు కంబైన్ అయ్యి వస్తాయండి. నెక్స్ట్ ఇవి మనకి మ్యారేజెస్కి, బర్త్డే ఫంక్షన్స్కి, దేనికైనా గిఫ్ట్స్ కింద ఇచ్చుకోవచ్చు. మనం ఏమైనా ఫ్రేమ్లో అవి ఇచ్చుకుంటాం, దాని బదులు ఇవి అయితే మంచిగా ఉంటాయి, లైఫ్ లాంగ్గా కూడా ఇచ్చుకోవచ్చు. ఇదిగోండి చూడండి, సన్నాయి సెట్ ఇది, నలుగురు ఉంటారు. మనకి ట్రెడిషనల్గా కూడా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ ఇది రోలు రోకలి, మన ఏపీ ట్రెడిషనల్ ఇది. నెక్స్ట్ ఇది ఫార్మర్ అండి. నెక్స్ట్ ఇది అయ్యే కాకుండా టాయ్స్, చిన్నపిల్లల టాయ్స్ కూడా యూజ్ అవుతాయి. స్కూటర్ ఇది మనకి చూడండి ఎంత అందంగా ఉందో, చెక్క బొమ్మతో చేసిందనమాట. ఓకే, నెక్స్ట్ ఇది తాడు బంగారం అంటారు. ఒక నిమిషం నేను దీన్ని ఆడి చూపిస్తాను. చూసారు కదా, ఇలా చాలా రకాలైన టాయ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి, రీజనబుల్ ప్రైసెస్. నెక్స్ట్ ఈ కుంకుమ స్పెషాలిటీ ఏంటంటే నార్మల్గా మనకి మామూలుగా ఉంటాయి, కాకపోతే ఇది రాజా రాణి అని చెప్పేసి వీటి పేరండి. ఇందులో కుంకుమ, పసుపు కూడా వేసుకోవచ్చు, లేదంటే వచ్చిన ఆడపడుచులకి వాళ్ళకి కూడా ఇచ్చుకోవచ్చు పెళ్ళిళ్ళలో. చాలా వరకు మనకి హోల్సేల్గా పట్టుకెళ్తుంటారు. ఇక్కడ మనకి రీజనబుల్ ప్రైసెస్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఇది వెంకటేశ్వర స్వామి బొమ్మ. ఇంచుమించు ఇరవై సెంటీమీటర్లు ఉంటాయి. ఇదేమో ట్వెల్వ్ సెంటీమీటర్స్ వస్తాయండి ఇవి. ఇందులో పెద్ద సైజు, చిన్న సైజు కూడా ఉంటాయి. ఇది మీడియం సైజు, ఇది ఇదేమో చిన్న సైజు అనమాట. చూడండి, బ్లాక్ కలర్, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మన ఇంట్లో వెలిసినట్టు ఉంటుంది. ఇప్పటికొచ్చి ఇవి మే ఫిఫ్టీ అబోవ్ పీసెస్ అమ్మాం. Highest black. ఆర్డర్కి మనం ఎక్కడైనా డెలివరీ ఇవ్వాలనుకున్నా మనం ఇవ్వగలం. Overall three states. దీని పేరు పట్టాభిషేకం, రాముడు పట్టాభిషేకం అంటారండి. ఇప్పుడు ఆంజనేయ స్వామి, రాముడు, సీత, లక్ష్మణ ఈ ముగ్గురు పట్టాభిషేకం చేసుకునే టైపు ఫోటో అండి ఇది. ఇది మనకి చిన్న సైజు ఉంటుంది, పెద్ద సైజు ఉంటుంది. అవైలబుల్ ప్రైసెస్లో ఉంటాయి. ఇది మనకి మీరు పెళ్ళిళ్ళలో ఇచ్చుకోవచ్చు. పెళ్ళి అంటారు కానీ ఇక్కడ అలా కాదండి. మన అంటే చేతితో చేసిన కళ కళలు కదండి, ఇచ్చుకోవచ్చు, తప్పులేదు. నెక్స్ట్ ఇది కృష్ణుడు, కృష్ణుడు వెన్న తినిపించే కృష్ణుడు. మనకి సైజులు ఉంటాయి ఇందులో కూడా. ఇది చిన్న సైజు, నిలువు కృష్ణుడు ఉంటుంది. ఇది నిలువు కృష్ణుడు అండి. మన టేబుల్ పైన వాటిల పైన పెట్టుకోవచ్చు, క్యారీ చేసుకోవచ్చు కూడా ఆఫీసులకి వాటికి. దీన్ని ముద్దుగా వేణమ్మ అని పిలుచుకుంటారండి వచ్చిన వాళ్ళందరూ కస్టమర్లు. వేణమ్మ వేణమ్మ అంటారు. నాకు స్టార్టింగ్లో తెలియలేదు వేణమ్మ అంటే ఏంటో, కాకపోతే గిటార్ అని తర్వాత వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇది అవైలబుల్ ప్రైసెస్లో ఉంటుంది. సౌండ్ రాదు కానీ షోకేస్లో బాగా యూజ్ అవుద్దండి. చిన్న సైజు ఉంటాయి, ఇందులో పెద్ద సైజు కూడా ఉంటాయి. ఆర్డర్ని బట్టి మనం ఇవ్వగలం. ఇందులో కలర్స్ ఉంటాయి. గ్రీన్, ఇది రెడ్ కలర్, నెక్స్ట్ ఇది జెన్యున్ కలర్ అన్నమాట, ఎల్లో. నెక్స్ట్ మనకి వెంకటేశ్వర స్వామి బొమ్మలు చూపించాం కదా ఇందాక, పెద్ద సైజు. ఇదైతే బాగా చిన్న సైజు, ఇది ఒక ఎయిట్ సెంటీమీటర్స్ వస్తుంది అన్నమాట. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అంటాం, చిన్న సైజు ఇవి. ఇందులో మీడియం సైజు కూడా ఉన్నాయి. ఇది బాగా పెద్ద సైజు అనమాట. మూడు చాలా రీజనబుల్ ప్రైసెస్లో దొరుకుతాయి. ఇవి ఎవరికన్నా మన లవ్డ్ వన్ వాళ్ళకి కూడా ఇచ్చుకోవచ్చు, చాలా మంచిగా ఇష్టపడతారన్నమాట. మనకి నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి రొటేషన్ వినాయక అండి. ఇది రొటేట్ రొటేషన్ అవుతూ ఉంటుంది. దీని ప్రత్యేకత ఇదే. నార్మల్ వినాయక, హాఫ్ వినాయక అంటారు దాన్ని. ఇది రొటేషన్ అవుతుంది అన్నమాట. వినాయకుడు తిరగడం ఏంటంటే అని అంటారు. ఈ చెక్క ఇలా చేస్తారన్నమాట, ఇక్కడ ప్రత్యేకత ఇదే. నెక్స్ట్ ఇది హ్యాండ్స్ మూవ్ అవుతుంటాయి ఇవి. ఇందులో ప్రత్యేకత ఏంటంటే మనకి ఇవి తీసేసుకుని మళ్ళీ పెట్టుకోవచ్చండి. మన ఓన్గా గమ్మది అంటించుకోవచ్చు, తర్వాత పోవడం అనేది ఉండదన్నమాట.
పోవడం అనేది ఉండదన్నమాట. ప్రతిదీ కూడా మనం గమ్ము చేసి అటాచ్ చేసుకోవచ్చు కింద పడినా సరే. నెక్స్ట్ మనకి శివ శివుడు పార్వతి అండి, అది కంబైండ్ వస్తాయి. నెక్స్ట్ అది కృష్ణ గోపిక, అలా రెండు బొమ్మలు కూడా కలిసి వస్తుంటాయి. ఇదేమో విష్ణుమూర్తి. ఇవన్నీ కూడా ఇలా సెట్ కిందన్న పెట్టుకోవచ్చండి. మనకి ఇళ్ళల్లో కొత్తగా కట్టుకున్న ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇలా సెట్ పరంగా పట్టుకెళ్తుంటారు. ఇది నెక్స్ట్ రోలు రాకులండి, మన ట్రెడిషనల్ పెళ్ళిళ్ళ టైంలో పసుపు కుంకాలు కొడుతుంటారు కదా, అదనమాట. అది కూడా ఒక కైండ్. ప్రతిదీ కూడా మన చిన్నపిల్లలు ఆడుకునేది చెక్క టైప్లో వస్తాయంటాయి అన్నమాట. ఇవి బుట్టల్లో పెట్టిస్తాం ఇవి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి మిషన్ కుట్టడం, వంట చేయడం, నెక్స్ట్ కాట్ అది చే తయారు చేయడం పాట్ అవిని. నెక్స్ట్ ఇది ఇది మసాలా నూరడం అదేనండి. చూడండి ఎంత చక్కగా చేశారో ఈ బొమ్మని. ఇది కూడా మనకి అవైలబుల్ ప్రైస్లో దొరుకుతూ ఉంటాయి ఇక్కడ.
అందుకే నైపుణ్యం అని చెప్పి చెప్పేది, నాణ్యతగా చేస్తారు అని చెప్పి అందుకే మనం ఇందాక డిస్క్రైబ్ చేసుకున్నాం కదండి. అంటే ఒక మనిషి తను ఏ డైలీ లైఫ్లో డైలీ రొటీన్లో తను ఏదైతే వర్క్ చేస్తూ ఉంటుందో అది మనకి డాల్ రూపంలో రిప్రజెంట్ చేయడమే ఏటికొప్పాక టాయ్స్ ప్రత్యేకత అనమాట అండి.
స్పెషల్. ఇలా ఇవే కాకుండా ఇంకా చాలా బొమ్మలు ఉంటాయండి. ఇలా కార్లలో పెట్టుకుంటారు కదా ఫ్రంట్ సైడ్, ఆ బొమ్మలు కూడా ఉంటాయి మనకి. చిన్న వినాయకుళ్ళు, వెంకటేశ్వర స్వామి బొమ్మలు, ఇలా ఇంకా ఎన్నో ప్రత్యేకతలు. మాకు వన్స్ మీరు స్టాల్కి రీచ్ అయిన తర్వాత ఇక్కడ పిఠాపురం రైల్వే స్టేషన్ ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉంటుంది. మేము అవైలబిలిటీగా ఉంటాం. కాంటాక్ట్ నెంబర్ కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాం. ఓకే, ఇక్కడ నెంబర్ వచ్చేసి nine four nine two nine four triple seven zero. Courier కావాలంటే కొరియర్ చేస్తాం. ఒక ఆల్ ఓవర్ ఏపీ చేస్తాం. స్టేట్ దాటితే కొంచెం ప్రైస్ ఇదవుద్ది.
ముందుగా ఈ స్టాల్ని ఓపెన్ చేసినటువంటి ఎమ్మెల్సీ శ్రీ నా కొణిదెల నాగబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. అలాగే మన పిఠాపురం ఎమ్మెల్యే అయినటువంటి డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రోత్సహిస్తున్నారండి. దానిలో భాగంగానే ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఈ ఏటికొప్పాక బొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మేము ఇలా స్టోర్లో పొందుపరచడం జరిగింది. వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్ అనే కాన్సెప్ట్లో ప్రతి రైల్వే స్టేషన్స్లోని ఉంటాయండి. కాకపోతే అది మన పిఠాపురంలో హ్యాండీ ఈ handicrafts railway one station one product స్టాల్లో హ్యాండీక్రాఫ్ట్స్ని పెట్టడానికి గల కారణం, ముఖ్య కారణం మన పవన్ కళ్యాణ్ గారు ఇలా పెట్టడం వల్ల చాలా మంచి రెస్పాన్సెస్ ఉన్నాయండి. లైవ్గా నేను ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని ఎక్స్పీరియన్సెస్ అయితే మాత్రం ఇక్కడ మనకి మహారాష్ట్ర వాళ్ళు వస్తూ ఉంటారు. మన దత్తాత్రేయ స్వామి వారు శ్రీపాద వల్లభ దత్త దత్తక్షేత్రం, దత్తపీఠం ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో వాటిని విజిట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఈ టాయ్స్ని లేకపోతే హ్యాండీక్రాఫ్ట్స్ని వీటన్నిటిని చూసినప్పుడు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచి వాళ్ళకి ఇవన్నీ కూడా వాళ్ళ ప్లేసెస్లో దొరకవు, మాకు దొరకవు, ఇఫ్ ఏమైనా ఛాన్సెస్ ఉంటే అక్కడ కూడా పెట్టండి అని చెప్పి వాళ్ళు సజెషన్స్ ఇవ్వడం అలా మాకు చెప్పడం జరుగుతుంది. అండ్ ఇంకా వాళ్ళు అడిగేది ఏంటంటే ఇంకా దత్తాత్రేయ స్వామి ఎక్కువగా కూడా వాళ్ళు కూడా అడుగుతున్నారు. కమింగ్ అప్ వాటిని కూడా మేము ఇందులో పొందుపరుస్తాము. అండ్ ఇంకా కస్టమైజ్డ్ కూడా ఇంకా రానున్న డేస్లో దాన్ని కూడా మేము ఇంకా ఎక్కువ తీసుకుని వెళ్తాము. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళకి ఇంకా ఏమైనా కావాలన్నా వాళ్ళకి కొరియర్ పంపించడం కూడా జరుగుతుంది. ఎవరైనా వీటి గురించి కావాలంటే మీరు nine four nine two nine four triple seven జీరోకి కాల్ చేసి మీరు అడగచ్చు. అండ్ కొరియర్కి కూడా సంబంధించిన డీటెయిల్స్ కూడా కనుక్కోవచ్చు. కళలను ప్రోత్సహించి మాకు ఈ స్టాల్ని అందించినందుకు మన పిఠాపురం ఎమ్మెల్యే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కాకినాడ ఎంపీ అయినటువంటి శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి, పిఠాపురం ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ మర్రెడ్డి శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. జై జనసేన, జై హింద్. అదిగో ఒక station ఒక ఉత్పత్తి అనేది భారతీయ రైల్వేలో ఒక స్టేషన్ ఒక ఉత్పత్తి అనేది ఇది భారతీయ రైల్వేలో పథకం అండి.
You support local.
దీని ఈ ఈ పథకానికి యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే లోకల్గా ఉన్న ఉత్పత్తులను వాటిని ఎక్కువగా ఇంట్రడ్యూస్ చేసి వాటిని వాల్యూ ఎడిషన్ చేసి దానికి ఇన్కమ్ జనరేట్ అయ్యే విధంగా దీన్ని ప్రొజెక్ట్ చేయాలి ప్రొజెక్ట్ చేయాలి. రైల్వే స్టేషన్స్లో ఇది మెయిన్గా ఇలా స్టాల్స్ కింద పెట్టడానికి, అవుట్లెట్స్గా పెట్టడానికి కారణం ఏంటంటే రైల్వే స్టేషన్స్ కేవలం రవాణా కేంద్రాలుగా కేంద్రాలుగానే కాకుండా ఇలా వీటిని బిజినెస్ ఓరియంటెడ్గా కూడా తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్ అనే దాన్ని మన పిఎం గారు ఇంట్రడ్యూస్ చేశారండి.